హాయ్ అందరికీ, welcome back to my channel. ఏంటి మాధవి పెన్సిల్ తీసుకొని స్కేల్ తీసుకొని ఏంటో IAS IPS prepare అవుతున్నారు అనుకుంటున్నారా? అదేం లేదండి. మా చిన్న పాపకి ఏబిసిడీలు ఆలు చార్ట్లు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలా రోజుల నుంచి చేద్దాం చేద్దాం అనుకుంటే ఈ రోజు కుదిరింది. దానికి ముహూర్తం ఇవాళ పెట్టానమాట. ఇంకా అయితే నేను గీతలు అవన్నీ గీస్తుంటే మా పిల్లలేమో నాకు హెల్ప్ చేస్తున్నారన్నమాట. స్కేల్ ఇవ్వమని, పెన్సిల్ అని, కలర్ పెన్సిల్స్ అని అవన్నీ హెల్ప్ చేస్తున్నారు. ఇదిగోండి, ఒక చార్ట్ ఏమో ఏబిసిడీలు ఎలా ఉందో చెప్పండి. ఒక చార్ట్ ఏమో ఆలు చూసారా ఎలా ఉందో. మన చేతులతో మనం చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరే కదా. ఇంకా మా చిన్న పాప కూడా ఈ ఇయరు అంటే ఈ నెక్స్ట్ జూన్ నుండి స్కూల్కి పంపిద్దాం అనుకుంటున్నాం కదా, అందుకని తను చదువుకుంటుందిలే, చెప్పిస్తే కొంచెం వస్తుందిలే అని చెప్పి చిన్న ప్రయత్నం అనమాట. ఇంక నేను చెప్తుంటే పిల్లలు కూడా చక్కగా చెప్తున్నారనమాట. మా పెద్ద పాప కూడా నేను కూడా చెప్తా మమ్మీ అని చెప్పి కూర్చొని తనతో పాటు చెప్తున్నా అనమాట. అంటే మళ్ళీ ఒకటే అని చెప్పదు కదా, సిగ్గు కదా, అందుకని చెప్పి మా పెద్ద పాప కూడా ఇద్దరు కూర్చొని చెప్తున్నారనమాట. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ చార్ట్లు ఎలా చేశానో ఏదో నా సాటిస్ఫాక్షన్ కొద్దీ నేను చేశాను అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి కామెంట్ చేయమని చెప్పండి. Please subscribe.